300 square yards plot వచ్చిందండి షాంపేట్ దగ్గర సేల్కి. సో ఈ 300 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్కి ఆల్రెడీ బౌండరీ వాల్స్ ఉన్నాయి అండ్ క్లియర్ టైటిల్, ఎల్ఆర్ఎస్ కూడా అప్రూవ్డ్ ఉంది, ప్రొసీడింగ్ లెటర్ కూడా వచ్చేసింది. సో వెరీ క్లీన్ టైటిల్, మీకు ఎలాంటి రిస్క్ ఉండదు. Very good for investment purpose కానీ, లేకపోతే మీరు విల్లా కట్టుకుందామన్నా ఇల్లు కట్టుకుందాం అనుకున్నా కానీ మంచి ప్లేస్ ఇది. ఆల్సో ఇది లొకేషన్ ఎక్కడ అనుకుంటే నేను ఎగ్జాక్ట్ క్లియర్గా చూపిస్తాను. ఈ ప్లాట్ దగ్గరికి మీకు అప్రోచ్ రోడ్ అనేది సుబేదారి జంక్షన్ దగ్గర నుంచి రావచ్చు. ఇక్కడ చూస్తున్నారుగా సుబేదారి జంక్షన్, ఇక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చేసి ప్లాట్ దగ్గర రావచ్చు. ఆర్ఎల్స్ అదాలత్ జంక్షన్ దగ్గర నుంచి కూడా వచ్చేయచ్చు. మనకు నియర్ బైగా ఉన్న లొకేషన్స్ ఏంటంటే తెలంగాణ చౌరస్తా ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ నేషనల్ మార్ట్ మనం అందరం ఆల్రెడీ చూసాం కదా, ఇక్కడ వీడియోలు చూపిస్తున్నాను నేషనల్ మార్ట్. ఈ నేషనల్ మార్ట్ కూడా 1.5 కిలోమీటర్ 1.3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నేషనల్ మార్ట్కి రీచ్ అవ్వడం ఒక 4 మినిట్స్ రీచ్ అయిపోవచ్చు. తెలంగాణ చౌరస్తా అయితే ఒక 3 మినిట్స్ రీచ్ అయిపోవచ్చు. అండ్ ఈ లొకేషన్కి వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్ అండి. వర్క్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఒక 6 మంత్స్ 1 ఇయర్ లోపల మీరు ఒక 100 ఫీట్ రోడ్ చూస్తారు. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే మనకి ఎన్ఐటి వరంగల్ది రోడ్ ఉందా పక్కన లేను, అక్కడి నుంచి ఈ రోడ్డు స్టార్ట్ అవుతుంది. This already goes till ఎక్కడంటే వరంగల్ వరకు వెళ్తుంది అనమాట. సో వరంగల్ వరకు కనెక్టివిటీ ఇంక్రీజ్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఆల్సో ఎన్ఐటి వరంగల్ పక్క లేన్లో ఇక్కడ కొత్త బ్రిడ్జ్ ఫామ్ అవుతుంది అనమాట. ఈ బ్రిడ్జ్ ఎందుకు హెల్ప్ అవుతుంది అంటే మనం కాజీపేట దగ్గర నుంచి వరంగల్ పోవడానికి ఒక కొత్త ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ని కనెక్ట్ చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గ్రీన్ కలర్లో, this is the new work happening అనమాట బ్రిడ్జ్ గురించి. ఈ బ్రిడ్జ్ అయిపోయింది అంటే డైరెక్ట్గా ఈ రోడ్ కనెక్ట్ అయిపోతుంది అనమాట. ఈ రోడ్ కనెక్ట్ అయిందంటే మీరు కాజీపేట నుంచి వరంగల్కి ట్రాఫిక్ అంతా వెహికల్స్ అన్ని ఇదే రూట్లో వెళ్తుంటాయి. ఆల్సో మన దగ్గర నుంచి ఏదైతే ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్ ఉందో ఇక్కడ నుంచి కూడా వెళ్తుంటాయి. సో ఈ ఏరియా ఏదైతే మనం చూస్తున్నామో ఇప్పుడు ప్లాట్ దగ్గర, ఈ ఏరియా అనేది చాలా డెవలప్ కాబోతుంది. నేను ఒక 6 months or 4 months back వచ్చాను అనమాట. వచ్చినప్పుడు ఉన్న కన్స్ట్రక్షన్ ఫేజ్లో ఉన్న ఇల్లు ఇప్పుడు మీకు ఫొటోస్ పెడుతున్నాను చూడండి. ఇవన్నీ ఆల్రెడీ ఫినిష్ స్టేట్లో ఉన్నాయి ఇప్పుడు. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే నేను ఆల్మోస్ట్ ఫ్రీక్వెంట్గా విజిట్ అవుతున్నాను కనుక ఇక్కడ ఎవ్రీ డే ఒక కొత్త ముగ్గు ప్రాజెక్ట్ అవుతూనే ఉందన్న, ముగ్గు పోస్తూనే ఉన్నారు. ఆల్మోస్ట్ మీరు చూసుకుంటే ఒక 20 to 30 already ముగ్గు పోసి కన్స్ట్రక్షన్ ఫేజ్లో ఉన్న ప్రాజెక్ట్స్ ఈ కాలనీలో చూస్తున్నారు. అంటే మీరు ఒక 6 నెలల తర్వాత వచ్చారనుకోండి, ఇక్కడ చాలా బిల్డింగ్స్ వచ్చేసి ఉంటాయి ఆల్రెడీ. ఇక్కడ మనం అనుకున్న రోడ్డును ఇక్కడ కూడా ప్రపోజ్డ్ 33 ఫీట్ రోడ్డును కన్స్ట్రక్షన్ వరకు స్టార్ట్ అయింది. ఇవన్నీ కూడా అయిపోయాయి అనుకోండి. ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అనుకుంటే కూడా అరే ఇంతకుముందు ఎందుకు చేయలేదు, ఎందుకంటే ఆ ప్రైజెస్ రీచ్ కాలేము ఆ టైంలో. సో తర్వాత చేద్దాము అనేది మైండ్ సెట్ మాత్రం తీసేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్లేస్ అనేది చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. తర్వాత అరే మిస్ అయ్యాను అనుకునే దానికంటే ఇప్పుడు మీరు ఒకసారి కంపల్సరీ విజిట్ చేయండి. విజిట్ చేసి ఈ ప్లాట్ని కన్సిడరేషన్ తీసుకోండి. ఎందుకంటే ఈ ఏరియా చాలా అంటే చాలా డెవలప్ అవుతుంది. ప్రైమరీగా మీరు ఇక్కడ చూసుకుంటే ప్రతి ఒక్క ప్లాట్ సైజ్ కూడా పెద్ద ఉన్నాయి. 300 స్క్వేర్ యార్డ్స్, 400, 500 ఇలాంటి పెద్ద సైజులో ఉన్నాయి. సో ఈ కాలనీ మొత్తం డెవలప్ అయినా కానీ మంచి మంచి బిల్డింగ్స్తోని రిచ్ లుక్తోని డెవలప్ అవుతుంది. మీరు ఇక్కడ నియర్ బై చూసుకున్నా కానీ అమిటీ హోమ్స్ అని ఉంది. ఇది ఒక విల్లా ప్రాజెక్ట్, 50 హోమ్ విల్లాస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కాస్ట్ కూడా క్రోర్స్లో ఉంటాయి. సో ఇది ఎగ్జాక్ట్గా మన ప్లాట్ నుంచి 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది.
అండ్ ఇక్కడ నియర్ బై కన్స్ట్రక్షన్ చూసుకున్నా కానీ అన్ని లేటెస్ట్ కన్స్ట్రక్షన్స్, పెద్ద కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి మన దగ్గర. సో ఒక 6 months or 1 year లోపలనే ఈ కాలనీ మొత్తం కూడా చాలా డెవలప్ కాబోతుంది. ఈ రోడ్స్తో కానీ, ఆల్సో ఇక్కడ కొత్తగా అయ్యే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కానీ, 100 ఫీట్ రోడ్ కానీ, మనకు అయ్యే అప్రోచ్ రోడ్ ప్లాట్కి ఒక 33 feet road approach road వస్తుంది. దీంతో పాటు ఇక్కడ నియర్ బై అయ్యే కన్స్ట్రక్షన్స్ ఎవ్రీడే ఒక ప్రాజెక్ట్, ముగ్గు ప్రాజెక్ట్ అవుతూనే ఉంది, కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ అవుతూనే ఉన్నాయి. సో ఒక 6 months to 1 year లోపలనే ఈ ప్లాట్ అనేది వాల్యూ అప్రిషియేట్ అయిపోతుంది. ఆల్సో ఈ ఏరియా కూడా చాలా గ్రో కాబోతుంది. మనం ఇక్కడ చూసుకుంటే ఈ ప్లాట్ దగ్గర స్టార్ట్ చేస్తాను నేను. ఇది ప్లాట్. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసుకుంటే కరెంట్గా తెలంగాణ చౌరస్తా సైడ్ తీసుకెళ్తున్నాను. ఈ పింక్ కలర్ అంతా కూడా రోడ్ వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. 33 ఫీట్ రోడ్ అనమాట అది. ఇక్కడ తెలంగాణ చౌరస్తా వచ్చేసాము. సో తెలంగాణ చౌరస్తా నుంచి నేషనల్ మార్ట్ అప్రాక్సిమేట్గా 400 మీటర్స్ ఉంటుంది. ఇది నేషనల్ మార్ట్. అండ్ ఇటు చూసుకుంటే సుబేదారి జంక్షన్ కూడా పక్కనే ఉంటుంది. స్ట్రైట్గా వెళ్ళారంటే సుబేదారి జంక్షన్, రైట్ సైడ్ వెళ్ళారంటే నేషనల్ మార్ట్. మీరు నియర్ బై స్కూల్ చూసుకుంటే ఇక్కడ వరంగల్ పబ్లిక్ స్కూల్ ఉంది. ఇది వరంగల్ పబ్లిక్ స్కూల్. ఆల్సో ఇది మన అదాలత్ జంక్షన్. ఇక్కడ మన ప్లాట్కి పక్కనే, ఇది ప్లాట్ కదండి, ఇక్కడ ప్లాట్కి పక్కనే ఆక్రా ఇంటర్నేషనల్ స్కూల్ ఉందన్నమాట. సో నియర్ బైజ్గా స్కూల్స్ అయితే చాలా ఉన్నాయి. దీంతో పాటు మనం చూసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ వైజ్ మనకు కాశీపేట జంక్షన్ దగ్గరనే, ఆల్సో వరంగల్ జంక్షన్ కూడా ఈ రోడ్ ఒకసారి ఫామ్ అయిపోయిందంటే వరంగల్ జంక్షన్ కూడా చాలా పక్కనే ఉంటుంది. అండ్ హాస్పిటల్స్ అన్నీ మనకు సుబేదారి జంక్షన్ దగ్గరనే కనుక రోహిణి హాస్పిటల్ కానీ ఇవన్నీ కూడా పక్కనే ఉంటాయి. సో కనెక్టివిటీ వైజ్ ఈ ఏరియా అనేది చాలా బెటర్ ఉంది. ఇక్కడ మీరు డెవలప్ అవుతున్న బిల్డింగ్స్ చూసినా కానీ మీకు అర్థమైపోతుంది క్లియర్గా. ఆల్సో ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ 300 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ఏదైతే ఉందో ఇది clear title, LRS approved, proceeding letter వచ్చేసింది. సో ఇంకేం పర్మిషన్స్కి మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఇంత క్లీన్ టైటిల్ మీకు ఎక్కడ దొరకదు అది. సో మీకు ఇంట్రెస్ట్ ఉందంటే ఇప్పుడే నాకు ఇక్కడ కింద మెసేజ్ చేసి ఒకసారి డీటెయిల్స్ తెలుసుకోండి. ఒకసారి మనం వెళ్ళి సైట్ విజిట్ కూడా వెళ్ళొచ్చు.